గడ్డి పరకకైనా తప్పదు భూమి బాధ పెట్టే తిప్పలు, మనిషికెందుకింత ఓర్పు లేకపోతే ఎట్టా? గడ్డి పరకకైనా తప్పదు భూమి బాధ పెట్టే తిప్పలు, మనిషికెందుకింత ఓర్పు లేకపోతే ఎట్టా? కష్టపడని జీవంటూ ఒక్కటున్నాదా? కష్టాలు ఎదురైతే తప్పుకుంటావా? తప్పటడుగులేసినప్పుడే నడక నేర్చుకున్నావు, నేర్చుకున్న నడకని ఇప్పుడు మర్చిపోతినంటావా? గడ్డి పరకకైనా తప్పదు భూమి బాధ పెట్టే తిప్పలు, మనిషికెందుకింత ఓర్పు లేకపోతే ఎట్టా? శిలశిల్పం కావాలన్నా, ఉలి దెబ్బలు మోయాలన్నా, ఎంత పెద్ద సమస్య ఉన్నా సామర్థ్యం నీలో మిన్నా. శిలశిల్పం కావాలన్నా, ఉలి దెబ్బలు మోయాలన్నా, ఎంత పెద్ద సమస్య ఉన్నా సామర్థ్యం నీలో మిన్నా. గడ్డి పరకకైనా తప్పదు భూమి బాధ పెట్టే తిప్పలు, మనిషికెందుకింత ఓర్పు లేకపోతే ఎట్టా? మార్పు నీకు కలగాలన్నా, విజయం చవి చూడాలన్నా, సడలని దృఢ సంకల్పంతో ఆగిపోక సాగిపోరా. మార్పు నీకు కలగాలన్నా, విజయం చవి చూడాలన్నా, సడలని దృఢ సంకల్పంతో ఆగిపోక సాగిపోరా. సాటి మనిషి సాధిస్తుంటే, సాటి మనిషి సాధిస్తుంటే చేత కాదనంటావా? చేత కాదనంటావా? గడ్డి పరకకైనా తప్పదు భూమి బాధ పెట్టే తిప్పలు, మనిషికెందుకింత ఓర్పు లేకపోతే ఎట్టా?